అందరికీ నమస్కారాలు. శత్రునాశనం గురించి చెప్పడం జరుగుతుంది. శత్రు మరణము, రక్త ప్రయోగము, దుష్ట ప్రయోగము, శ్మశాన వాటిక, ఆత్మ దిగ్బంధనము, మానత్వాడము, శూలము, కంఠము, సర్వనాశనము. శత్రు బారి నుంచి బయటికి రాకుండా మిమ్మల్ని ఇబ్బంది పడి క్షోభణ పడేలా చేస్తూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. సమస్య మీద సమస్య వచ్చి కూరుకుపోయి నశించిపోతూ ఉంటేనే గురుగారికి ఫోన్ చేసి మీ సమస్య ఉంటే పూర్తిగా చెప్పండి. ఆ సహనం ఏకం నివారణం, రక్తాభిషేకం, రక్త బలియాగం, కన్విషం, శూలకంఠం, దిగ్బంధన మంత్రప్రయోగం. Six two eight one four two eight seven one seven number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మీకు పూర్తి పరిష్కారము, పరిహారము దొరకడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుంది. సమస్య కూరుకుపోయి ఇబ్బంది పడుతూ ఉంటేనే ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మీ కళ్ళ ముందే చేయడం జరుగుతుంది. పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది గురుగారి దగ్గర. శోభం నక్షత్రం.